peruguvada ఎప్పుడైనా ఇలా చేశారా? అయితే ఇప్పుడు చేయండి. దానికోసం అరకప్పు మినపప్పు, పావు కప్పు పెసరపప్పు కలిపి నానబెట్టుకొని మెత్తగా రుబ్బుకోండి. వడలు ఫ్లఫీగా రావడం కోసం రుబ్బుకున్న పిండిని ఇలా కాసేపు బీట్ చేసుకోండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు వేసి బాగా కలిపి వేడివేడి నూనెలో బోండాల్లాగా వేసి వేయించుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో కాస్త నీళ్లు పోసి కొద్దిగా ఉప్పు వేసి మనం వేయించుకున్న వడలను ఇందులో వేసి 5 నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టడం వల్ల వడలు లోపల వరకు పెరుగు వెళ్ళి జ్యూసీగా ఉంటాయి. ఇప్పుడు వడల కోసం పెరుగు ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు పెరుగుకి పావు కప్పు నీళ్లు పోసి తగినంత ఉప్పు వేసి విస్క్ చేసి పక్కన పెట్టుకోండి. కొంచెం స్పైసీనెస్ కోసం పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ కారం వేసి కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న వడలను నీటిలో నుంచి తీసి గట్టిగా పిండి ప్లేట్లో పెట్టుకొని పైనుంచి పెరుగు, మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న మసాలా, కొద్దిగా చిల్లీ సాస్ కూడా వేసి సర్వ్ చేసేయండి. అంతేనండి, ఎంతో జ్యూసీగా ఉండే పెరుగు వడ రెడీ.